ఈరోజు యోగా డే కదా, మరి తిండి కూడా హెల్తీగా ఉండాలి కదా. అందుకే మీకు వెంటనే చకచకా 2 నిమిషాల్లో తయారయ్యే సూప్ చూపిస్తున్నా. అది కూడా నా ఇన్నోవేటివ్ వేస్లో. నాకు కీమోస్ తర్వాత రుచిగా ఉండేది కాదు నోరు. సో అలాంటప్పుడు అసలు సూపులు కూడా తాగాలనిపించేది కాదు, ఏమీ తినాలనిపించేది కాదు, తినకపోతే నీరసం వస్తుంది. సో అన్నిటికంటే నాకు పెద్ద శ్రీరామ రక్ష ఈ సూప్సే. ఈ సూప్స్లో నేను ఏం యూజ్ చేస్తున్నానంటే, ఇది సొరకాయ, కాలీఫ్లవర్, క్యారెట్, క్యాబేజీ, పాలకూర, ఇవన్నీ కూడా నేను స్టవ్ మీద పెట్టి మగ్గబెట్టేస్తాను. సో ఇది నా ఏఎంసీ కుక్వేర్. ఈ కుక్వేర్లో ఏంటంటే మనం వాటర్ అవసరం లేకుండా పుట్టి కూరగాయలు వేసేసి మగ్గబెట్టేసేయచ్చు. సో దీంట్లో పెట్టి నేను దీన్ని మగ్గబెట్టేస్తాను. ఇవి అప్రాక్సిమేట్లీ 350 గ్రామ్స్ ఉన్నాయి. సో పర్ డే మనం 500 గ్రామ్స్ కూరగాయలు తింటే మంచిది. సో వీటిని నేను ఈ రకంగా తీసుకుని కట్ చేసేసి గ్రేట్ చేసేసి దీంట్లో వేసేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మనకు ఒక 10 మినిట్స్లో ఇది 2 o'clock పొజిషన్కి వచ్చిందంటే కుక్ అయిపోయింది, చూడొచ్చు మీరు. సో మనం ఒక చుక్క వాటర్ వేయలేదు, ఏం వేయలేదు. కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా బాగా ఉడుకుద్ది. నేను ఉప్పు కూడా వేయలే, ఇప్పుడు వేసా. సో కొంచెం ఉప్పు వేసేసి సో మగ్గిపోయినాయి. సో ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఆఫ్ చేసేసి ఈ కుక్ చేసిన వెజిటేబుల్స్ని దీంట్లో వేసేస్తున్నా. వేసేసి దీంట్లోనే ఒక చిన్న స్పూనుడు నా మ్యాజిక్ మసాలా వేస్తున్నా. మ్యాజిక్ మసాలా అంటే ఏమీ లేదు, ఇది నిమ్మకాయ పచ్చడి. యాక్చువల్గా మనకి హెల్త్ బాగోనప్పుడు నిమ్మకాయ పచ్చడి వేసి పెడతారు. సో కొంచెం నోటికి రుచి వస్తుందని. సో ఇది కూడా నేను ఎక్కువ వేయట్లే, కొంచెం కారం పులుపు తగలాలి, దానికోసం జస్ట్ ఒక బద్దేస్తున్నా. సో ఇవన్నీ కలిపి నేను గ్రైండ్ చేసేస్తాను. ఈ నలిగిపోయిన మిశ్రమాన్ని మళ్ళీ ఈ గిన్నెలోకి మార్చేస్తున్నా. మార్చేసి వాటర్ వేస్తున్నా, 1 గ్లాస్ ఆఫ్ వాటర్. మిగతా.